newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళంజిల్లా పాతపట్నం నియోజకవర్గంలో శాంతి భద్రతల పరిరక్షణకు అనునిత్యం అప్రమత్తంగా ఉండాలని పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవింద రావు అన్నారు. నియోజకవర్గ పరిధిలోగల కొత్తూరు, పాతపట్నం సర్కిల్ ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లతో సమీక్ష నిర్వహించిన ఎమ్మెల్యే నియోజకవర్గంలో గంజాయి రవాణా, వాడకంపై ప్రత్యేక నిఘా ఉంచాలన్నారు. అలాగే ఇటీవల కాలంలో దేవాలయాలలో వరుస దొంగతనాలపై అప్రమత్తంగా ఉండాలన్నారు. ఫ్రెండ్లీ పోలీస్గా ఉంటూ ప్రజల పట్ల స్నేహభావంతో పాటు సేవాభావంతో మెలగాలన్నారు. అదేవిధంగా శాంతి భద్రతల పరిరక్షణలో ప్రభుత్వం తరపున పూర్తి స్వేచ్ఛ ఉంటుందని, సక్రమంగా పనిచేసే అధికారులకు గుర్తింపుతో పాటు ప్రోత్సాహకాలు ఉంటాయని తెలిపారు. కార్యక్రమంలో కొత్తూరు circle inspector Venugopal Rao, Pathapatnam sub inspector Mohammed Yasin, Meliaputti sub inspector Rajesh, Hiramandalam sub inspector Narayana Swamy, Kothur sub inspector MA Ahmed తదితరులు పాల్గొన్నారు.
మెయిన్ పాతపట్నం కొత్తవరం బాబువారి మధ్యలో రెండు దొంగతనాలు జరిగాయి. టెంపుల్ విషయంలో రెండు దొంగతనాలు జరిగాయి. ఆ విషయంలో కొద్దిగా మీరు కేర్ తీసుకొని దానికి తగినట్టుగా మీరు ఏర్పాటు చేసుకొని అది రికవరీ చూడండి. పాతపట్నం వెంకటరమణ గుడి ఒకటి ఉంది, మీకు తెలిసిందని. ఈ మధ్యన అమ్మవారి గుడి నన్ను జరిగింది. ఏ ఊరు అది? కాగువాడ అమ్మవారి గుడి దగ్గర జరిగింది. ఈ రెండు విషయాలు తెలిసింది. పాతపట్నం వెంకటరమణ గుడిది సుమారుగా 2 లక్షలు అయితే అది ఎక్కువగా ఉంది అక్కడ. అదే కాకుండా మెయిన్ మనకు స్కూల్స్ విషయంలో కానీ, హాస్టల్ విషయంలో కానీ, పబ్లిక్ ప్లేస్లో కానీ గంజాయి విషయంలో కొద్దిగా హెవీగా ఉంది. ఇక్కడ గంజాయి తాగుతున్నారు, పేరెంట్స్ కూడా సఫర్ అవుతున్నారు. మెయిన్ దాని విషయంలో కూడా మీరు కొద్దిగా కేర్ తీసుకొని కొద్దిగా మీరు 5 మండలాల్లో కూడా మనకి ఏ విధమైన ఇది లేకుండా తీసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది. అదే కాకుండా ట్రాఫిక్ కంట్రోల్ విషయంలో కూడా కొద్దిగా కేర్ తీసుకుంటారు. మెయిన్ అందుకని ఏం లేదు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే గంజాయి విషయం పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉంది. హాస్టల్లో కూడా గంజాయి ఉందనే విషయం అనేది పబ్లిక్లో వస్తుంది. మెయిన్ ఏఎంసీ గ్రౌండ్లో ఒకటి, రెండోది ఇక్కడ కళ్యాణ మండపం దగ్గర ఒకటి. పబ్లిక్ ప్లేసులు అంటే మాత్రం పిల్లలు మాత్రం గంజాయి పర్లాకిమిడి నుంచి.